I know, yeah. అందరికీ నమస్తే. I know మీ చాలామంది చూసి అబ్బా మళ్ళీ వీడేనా, మొన్ననే కదరా నిన్న చూసిన, మళ్ళీ చూడాలా నిన్న అని- నిన్ను అని అనుకుంటున్నారేమో. బట్ ఫ్రాంక్లీ నా చేతిలో ఏం లేదు. All I can promise you is a great film. ఇప్పుడు దాకా నన్ను సీరియస్గా ప్రశ్నలు అడగడం మీరు చూశారు. ఇప్పుడు చాలా వల్నరబుల్గా చాలా మిమ్మల్ని నవ్వించే పా పాత్ర చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది సినిమా నేను టూ మంత్స్ క్రితమే ఇదే హాల్లో మేమందరం మా టీంతో కలిసి చూసాం. అందరం నవ్వుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది. అవి మళ్ళీ థియేటర్లో ఏప్రిల్ పద్దెనిమిదిన తారీఖు మీరు చూస్తే మళ్ళీ అవి రీక్రియేట్ అవుతాయని నేను బలంగా నమ్ముతున్నాను. కృష్ణప్రసాద్ గారు, మా ప్రొడ్యూసర్ గారు ఎంత ఎంతగా నమ్ముతున్నారో నేను కూడా అంతగానే నమ్ముతున్నాను. ఆ, ఇది ఆలస్యం అయి ఉండొచ్చు కాస్త విడుదలకి, దానికి ఉన్న కారణాలు మీకు ఇప్పుడు అర్థమైంది. కానీ ఎయిటీన్త్న మాత్రం ఏమాత్రం లేట్ చేయకుండా మీరు దయచేసి బుకింగ్స్ ఓపెన్ అయినప్పుడు టికెట్స్ బుక్ చేసుకొని థియేటర్స్కి రండి. We assure you great laughter. మధ్యాహ్నం షోస్ అయితే ఇంకా బాగుంటాయి, కాస్త ఎండలో హాల్లో మంచి ఏసీ వేస్తారు కాబట్టి కూర్చొని హ్యాపీగా నవ్వుకోవచ్చు. So that assurance we can all give you as a team. And we have brilliant team actually. ఇది నా డ్రీమ్ టీమ్. నేను ఎప్పుడు దాదాపు పదేళ్ల పైనగా నేను ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారితో వర్క్ చేయాలని ఎన్నో కలలు కన్నాను. అండ్ అది ఆ, ఇవాళ తీరింది ఆ కల. అండ్ పద్దెనిమిదో తారీఖు I'll be the happiest man as an actor. ఒక చిన్నపిల్లల నేను కూడా మీ అందరితో పాటు కూర్చొని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. సో తప్పకుండా మీరందరూ ఏప్రిల్ ఎయిటీన్త్న థియేటర్స్కి రండి. ఆ, ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు నేను చెప్పడం కంటే పాత్రికేయ సోదర సోదరిమణులు అడగడంతో వాళ్ళు అడిగిన తర్వాత మేము చెప్పడంలో ఆ హ్యాపీనెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. So thank you all the team members, thank you all the crew members. మీ గురించి, ఆ, మీ పనితనం గురించి సినిమా చూసిన తర్వాత సక్సెస్ మీట్లో చెప్పడం నాకు ఇంకా గర్వకారణంగా ఉంటుంది. So I love you all, thank you so much. I see you soon in the theatres on April eighteen. Thank you so much.
Pri- Priyadarshi గారు, పెళ్లి చూపుల నుంచి మీ జాతకం చాలా బాగుందన్న విషయం మా అందరికీ తెలుసు.
అవునా?
ఇంతకీ మీరు జాతకాలు అవునా ఏంటండి? మాకు కనిపిస్తుంది కదా కెరియర్.
హా, జాతకాలు ఆ జాతకాలు ఖచ్చితంగా నమ్ముతాను. అంటే కేపీ సార్ జాతకం బాగుంటుందని తెలిసి సార్తో ఈ సినిమా చేసిన అనమాట.
ఉగాదికి మీరు చూసుకోలేదా జాతకాలు ఏవి?
ఆ సార్ చూశారు, ఆ, బాబు నీది హా, నీది వృషభ రాశి, నీది బంగారంలా ఉంటుంది, ఇక దూసుకుపోతావు అని అన్నారు సార్.
మొత్తం టీం అందరిది బాగుందని చెప్పారా? బాగా రీల్స్ చూసినట్టున్నారు మీరు నిన్న నైట్.
లేదండి, నాకు నిజంగా సార్ సార్ మా అందరికీ ఆస్ట్రో గురు ఎవరంటే కృష్ణప్రసాద్ గారే.
ఓకే ఓకే
సో అంటే మాకు ఎప్పుడు సార్ అంటే బేసిక్లీ ఎట్లుంటుందంటే మా అందరికి ఇక్కడ ఇట్లా డౌట్ వచ్చి ఇట్లా సార్ చూడగానే అంటారు అంతే. ఓకే ఓకే సార్, దర్శి కొంచెం ఇక్కడ మనం ఆగుదాం ఓ టూ డేస్ అట్లా అన్నప్పుడు we'll all feel.
ఆచితూచి వెళ్ళాలని చెప్పారు.
But basically <clears throat> yeah బాగుండే. అంటే సార్ తోటి ఒక ఏమంటారు, ఒక positive force of nature is Krishnaprasad గారు. అలాగే ఇంద్రగంటి సార్ తోటి వర్క్ చేయడం it's like me favourite teacher దగ్గరికి వెళ్ళి ఒక అద్భుతమైన విషయం నేర్చుకున్నట్లుంటుంది. It's going like to very happy school. I mean not school కాదు, బట్ it's like ఒక చెట్టు కింద కూర్చొని ఒక పెద్దన్న మాట చెప్తే ఎట్లా ఉంటుంది.
okay,
ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు, ఏంటి సార్ జడ్జిమెంట్లు అయ్యి అయిపోయినాయా బాగా? ఓకే షూటింగ్ చెప్ తెలుసు మీరు కావాలని షూటింగ్, ఎందుకంటే మీరు చాలా బిజీ యాక్టర్ అని చెప్పాలనే కదా.
మీకన్నా కూడానండి.
లేదు లేదు లేదు, బిజియెస్ట్ యాక్టర్ ఎవరున్నారంటే వడ్లమాని శ్రీనివాసరావు గారే.
ఓకే,
ఆయన ఎప్పుడు బిజీ అనమాట. అక్కడ వైజాగ్లో ఉన్న రోజుల్లో కూడా విపరీతమైన జడ్జిమెంట్లు, ఆ బిజీలు, మళ్ళీ ఇప్పుడు. But yeah, sorry to take so much of your time. I know మీ అందరికి ఆకలిస్తుంది అనుకుంటా, టైం ఎనిమిది అవుతుంది.
లేదండి, అంటే ఇంకో ఇద్దరు మాట్లాడవలసింది వాళ్ళు కూడా ఉంది.
I'm so sorry, క్షమించండి.
వాళ్ళు మాట్లాడేసిన తర్వాత క్యూ అండ్ ఏ మొదలు పెట్టేద్దాం. ఒక just in two minutes.
యా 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 నేను వెళ్ళిపోతా.
Yeah, thank you very much. Yo.